ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత యందలి మూడవ అధ్యాయము కర్మయోగమునందలి పదిహేడవ శ్లోకము. యస్త్వాత్మరతిరేవ స్యాత్ ఆత్మతృప్తశ్చ మానవః ఆత్మన్యేవ చ సంతుష్టః తస్య కార్యం న విద్యతే. యస్త్వాత్మరతిరేవ స్యాత్ ఆత్మతృప్తశ్చ మానవః ఆత్మన్యేవ చ సంతుష్టః తస్య కార్యం న విద్యతే. ఈ శ్లోకము యొక్క తెలుగర్థము: సచ్చిదానంద గణపరమాత్మ ప్రాప్తి నందిన జ్ఞాని అయిన మహాత్ముడు నిత్యమైన ఆత్మయందే రమించును. అతడు పూర్ణకాముడు కనుక ఆత్మయందే తృప్తి నొందును. అతడు ఆత్మయందే నిత్య సంతుష్టుడు. అట్టివానికి ఎట్టి కర్తవ్యమును ఉండదు. ఈ శ్లోకం నందు శ్రీకృష్ణ పరమాత్మ పరమాత్మ ప్రాప్తి ప్రాప్తిని పొందినటువంటి జ్ఞాని ఆత్మయందే రమిస్తూ ఉంటాడు, ఆత్మయందే తృప్తిని చెందుతూ ఉంటాడు, ఆత్మతోనే సంతోషాన్ని పొందుతూ ఉంటాడు, ఆత్మయందే సంతోషాన్ని పొందుతూ ఉంటాడు. అటువంటి వానికి ఈ లోకమున ఎటువంటి కర్తవ్యము కూడా లేదు అని తెలుపుతున్నారు. ఈ కర్మయోగం అనేటటువంటి ఈ అధ్యాయమునందు ముందు శ్లోకంలో యందు శ్రీకృష్ణ పరమాత్మ కర్మని ఆచరింపకుండా నైష్కర్మ్యము అనేటటువంటిది సిద్ధింపదు, ఎవరికి కూడా సిద్ధింపదు అని తెలిపినారు. ఏ మనిషి అయినా కూడాను ఎటువంటి కర్మ పని చేయకుండా అసలు ఆ పని చేయాల్సినటువంటి స్థితి, నేను ఎటువంటి పని చేయను అనేటటువంటి స్థితి అతనికి రాదు అని తెలుపుతున్నారు. ఇప్పుడు ఈ శ్లోకంలో ఏం తెలుపుతున్నారు? ఈ లోకమున అతనికి ఎటువంటి కర్తవ్యం లేదు, ఏ పని చేయాల్సిన అవసరం లేదని తెలుపుతున్నారు. ఈ రెండు శ్లోకాల మధ్య శ్రీకృష్ణ పరమాత్మ మనకి కొన్ని విషయాలను తెలిపి ఉన్నారు. ఈ శ్లోకం ఏమో పదిహేడవ శ్లోకం, నైష్కర్మ్యము అనేటటువంటిది సిద్ధించదు, ఏ పని చేయాల్సినటువంటి అవసరము, అసలు కర్మే చేయకుండా రాదు అనేటటువంటిదేమో నాలుగవ శ్లోకం. నాలుగు ఈ పదిహేడవ శ్లోకంల మధ్య శ్రీకృష్ణ పరమాత్మ ఐదో శ్లోకంలో ఏమని తెలిపి ఉన్నారు? ప్రతి మనిషి కూడా, ఏ మనిషి అయినా సరే క్షణమాత్రము కూడా కర్తవ్యాన్ని, కర్మను చేయకుండా ఉండటం అనేది అసాధ్యం, చేయకుండా ఉండలేడు. ఎందుకనగా ప్రతి మనిషి కూడా ప్రకృతి జనితములైనటువంటి సత్వ రజ తమో గుణాలకు బందీ అయి ఉంటాడు. ప్రతి మనిషికి ఆ గుణాలు ఉంటాయి ఆ మనిషిలో. కాబట్టి ఆ గుణాలు ఆ ప్రకృతి ద్వారా అతనికి వచ్చినటువంటి ఆ గుణాలే అతని చేత పని చేపిస్తాయి. ఆ గుణానికి సంబంధించినటువంటి ఏ గుణం అయితే అతనికి వస్తుందో ఆ గుణము ద్వారా అతను ఆ పని చేసే తీరుతాడు. కాబట్టి క్షణమాత్రం కూడా ఎటువంటి పని చేయకుండా ఉండటం అనేది సాధ్యం కాదు అని ఐదో శ్లోకంలో తెలిపారు. ప్రతి తరువాత శ్లోకాల్లో ఏమని తెలిపారు? బ్రహ్మదేవుడు యజ్ఞములను మనుషులతో పాటుగా యజ్ఞాలను కూడా సృష్టించాడు. ఆ యజ్ఞాలను మీరు చక్కగా చేసినట్లయితే, అంటే మీ స్వాభావికంగా వచ్చినటువంటి సత్కర్మలు చేసినట్లయితే ఆ కర్మల ద్వారా కర్మల ద్వారా వచ్చే ఫలితాలు మీకు కామధేను వలె భోగాల్ని ప్రసాదిస్తాయి అని తెలిపారు. తర్వాత శ్లోకములలో మీరు మీ యొక్క సత్కర్మాచరణ ద్వారా పితృదేవతలకు, దేవతలకు, పితృదే ఋషులకు, మీ తోటి మానవులకు, మీ తోటి జీవులకు సహాయపడండి. ఆ విధంగా చేసినటువంటి సత్కర్మాచరణ వలన సంతోషపడినటువంటి దేవతలు మీకు అయాచితముగానే మీరు ఏ కోరిక కోరికపోయినా కోరినా కోరికపోయినా సరే మీకు భోగాలను ప్రసాదిస్తారు అని తెలిపారు. దాని తరువాత ఆహారం వలన జీవులన్నీ కూడాను జన్మిస్తూ ఉన్నాయి. ఆహారం అనేది వర్షముల వలన లభిస్తుంది. వర్షం అనేది విహిత కర్మల వల్ల, యజ్ఞముల వల్ల కురుస్తాయి. ఆ యజ్ఞాలంటే పనుల వల్ల కురుస్తాయి. ఏ పనులు? విహిత కర్మలు, మంచి సత్కర్మల వల్ల వర్షాలు కురుస్తాయి. ఆ సత్కర్మలు అనేవి యజ్ఞాల్లో పొందుపరిచి ఉన్నాయి. ఆ యజ్ఞాలు పరమాత్మ నుంచి వచ్చాయి కాబట్టి ఆ పరమాత్మ సత్కర్మలలో యజ్ఞములను స్థితుడై ఉన్నాడు అని తెలిపారు. ఈ విధంగా ప్రతి మనిషి కూడా కర్మను ఆచరింపవలసిందే. ఎవరి స్వాభావికంగా వచ్చినటువంటి పని, ఎవరికి తెలిసినటువంటి పని వారు చేయాల్సిందే. పితృదేవతలకు, దేవతలకు, ఋషులకు, తోటి మానవులకు, తోటి జీవరాశులకు, ఈ ప్రకృతికి మీరు ఉపయోగపడాలి. ఎందుకనగా అన్ని ప్రాణులలోకి ఉత్తమమైనటువంటి ప్రాణి నీవే, మనిషివి. కాబట్టి నీవు ఈ సత్కర్మాచరణ చేయాలి అని తెలిపారు. అలాగే పంచమహాయజ్ఞముల గురించి కూడా నేను వివరించి ఉన్నాను. పంచ మహాయజ్ఞములు అనగా ఇవియే: ఋషులు, దేవతలు, పితృదేవతలు, తోటి మానవులు, పశుపక్షాదులు మరియు ప్రకృతి అన్నిటికి కూడాను మనుషులు, మానవులు ఉపయోగపడుతూ తను జీవిస్తూ ఉండాలి. అలాగే వర్ణా వర్ణాశ్రమ ధర్మాలు, ఆ వర్ణాశ్రమ ధర్మాలే యజ్ఞములలో పొందు వేదములలో పొందుపరిచి ఉన్నాయి.
ఎవరి స్వాభావికంగా వచ్చినటువంటి ఆ ధర్మం ఆ వర్ణాశ్రమానికి సంబంధించింది. వారు ఏవేవి సత్కర్మలు చేయాలో వేదాలు పొందుపరిచి ఉన్నాయి. కాబట్టి ఆ వేదాల్లో ఎలాగైతే మీరు ఇలా చేస్తే, మీరు ఈ స్వాభావిక ధర్మం కలిగి ఉన్నట్లయితే ఇలా చేయండి, మీకు సుఖం లభిస్తుంది అని చెప్పి తెలపబడి ఉన్నది. ఇవన్నీ కూడా శ్రీకృష్ణ పరమాత్మ తెలిపారు. ఇప్పుడు ఈ మరి ఇప్పుడు మనకు ఒక ప్రశ్న వస్తుంది, ఇలా మనం ఎప్పుడూ కూడాను ఈ సత్కర్మ సత్కర్మాచరణ చేస్తూనే ఉండవలసిందేనా? ఏ కర్మ చేయకుండా మనం ఉండలేమా? అసలు కర్మ చేయకుండా ఉండాల్సిన అవసరం లేదా అనేది కూడా మనకు ఒక ప్రశ్న వస్తుంది. దానికే సమాధానంగా అందరూ కర్మ చేయవలసిందే అని శ్రీకృష్ణ పరమాత్మ ఇక్కడి వరకు చెప్పుకొచ్చారు. ఎవరు కర్మ చేయకుండా ఉండాలి అనే వారి గురించి కూడా చెబుతున్నారు. వేదములలో సత్కర్మాచరణ చేయుట ద్వారా, ఆ సత్కర్మాచరణ ద్వారా తోటి మానవులు దేవతలు సంతోషించి నీకు కావలసిన భోగాలను ఇస్తారు, వాటి ఫలితాన్ని నువ్వు కోరుకున్నట్లయితే. అలా కాకుండా ఎవరైతే ఫలితాన్ని ఆశించకుండా సత్కర్మాచరణ చేస్తారో వారి గురించే ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ తెలుపుతున్నారు. ఆశిస్తే భోగాలు వస్తాయి, వారికి కావలసిన సుఖాలన్నీ వస్తాయి. ఆశించకపోతే దాని ఫలితం పరమాత్మకు చెందుతుంది. వారి గురించి వారి గురించి ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ తెలుపుతున్నారు. వేదములలో వాస్తవముగా ఏమి చెప్పబడి ఉన్నది? అందరూ కూడా సుఖ సంతోషాలతో బ్రతకాలి అంటే మీరు ఈ విధంగా సత్కర్మాచరణలు చేయండి, మీ స్వాభావికంగా వచ్చినటువంటి పనులు, మీకు చేతనైన పనులు సమాజానికి ఉపయోగపడే విధంగా ఈ విధంగా చేస్తే మీకు కావలసినటువంటి సుఖ సుఖము పొందటానికి కావాల్సినటువంటి భోగాల్ని ఇతర ప్రాణుల నుండి, దేవతల నుండి లభిస్తాయని తెలిపారు. ఇవన్నీ శాశ్వతమైనవా? వారు ఇస్తారు, దేవతలు ఇస్తారు. వీరి యొక్క వీరు చేసినటువంటి సత్కర్మాచరణ వలన సంతోషించినటువంటి దేవతలు వీరు కోరుకో కోరకుండానే భోగాన్ని ప్రసాదిస్తారని శ్రీకృష్ణ పరమాత్మ తెలిపారు. మరి ఆ భోగాలను అనుభవిస్తూ ఉంటారు, మళ్ళా సత్కర్మాచరణ చేస్తూ ఉంటారు, మళ్ళీ వారికి సుఖ భోగాన్ని అనుభవిస్తూ ఉంటారు, సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఇదే జీవితమాయక, ఇది కాకుండా ఇంకేదైనా ఉన్నదా? దానిని గురించి కూడా వేదములు తెలిపి ఉన్నాయి. మోక్షం అనేట దాని గురించి కూడా, ముక్తి అనే దాని గురించి కూడా వేదములు తెలిపి ఉన్నాయి. ఇవన్నీ కూడా సంతోషానికి, సంతోషంగా బ్రతకటానికి చేయవలసినటువంటి కర్మలు మాత్రమే.
ఈ సం ఈ విధంగా వచ్చిన కర్మలు ఎలాంటివి? సంతోషం ఎప్పుడు నిలబడుతుందా? నిలబడదు. ఒక నిమిషం ఉండొచ్చు, ఒక రోజు ఉండొచ్చు, లేదా కొన్ని సంవత్సరాలు ఉండొచ్చు. ఏదైనా వస్తువుని మనము పొందినప్పుడు కానీ, లేదా మనకి ఇష్టమైన ఆహారాన్ని తీసుకున్నప్పుడు కానీ తృప్తి పొందుతాం. దానివల్ల ఆ తృప్తి పర్మనెంట్గా ఉంటుందా? అన్ని కాలముల యందు ఉంటుందా? మనిషి జీవినంత జీవించినంతకాలం ఉంటుందా? ఉండదు. అది కూడా నిమిషం కావచ్చు, క్షణికం కావచ్చు, లేదా కొన్ని రోజులు కావచ్చు, కొన్ని సంవత్సరాలు కావచ్చు, తర్వాత కూడా అది ఉండదు. అంటే ఇక్కడ మనకి ఏమర్థమవుతుంది? ఏది కూడా ఇక్కడ సంతోష పర్మనెంట్గా అంటే నిత్యము సంతోషంగా మనం ఉండే విధంగా ఉండేటటువంటిది ఇక్కడ ఈ లోకంలో ఏదీ లేదు అనే విషయం. ఏదైనా దుఃఖమైన వస్తుంది, సంతోషమైన వస్తుంది, పోతుంది అనే విషయం ఎవరైతే తెలుసుకుంటారో వారు ఇది నిజమైన సంతోషం కాదు. అందుకే అన్నమాచార్య పుట్టుటయు నిజము, పోవుటయు నిజము, నట్ట నడుమ నాటకము, ఎట్ట ఎదుట ఉన్నది ప్రపంచము, కట్టకడపటిది కైవల్యము అని అన్నారు. అంటే ప్రతి మనిషి కూడా పుట్టి మరణించే మధ్య ఉండేదంతా కూడా నాటకము, ఆ పరమాత్మ ఆడించేటువంటి నాటకము. మనం అందరము కూడాను ఈ ప్రపంచంలో ఉన్నటువంటి వస్తు సామగ్రులు, భార్యాపుత్రులు, ఇవన్నీ కూడా శాశ్వతము, ఇవన్నీ నావే ఇది అని అనుకొని అవి పొందినప్పుడు సంతోషంగా ఉండటము, పొందకపోతే దుఃఖపడటం, ఇవంతా చేస్తూ ఉన్నాం. ఇదంతా కూడా నాటకము. ఈ మాయలో ఉండటం అనేది ఒక స్వప్నం వచ్చి మేల్కొన్న తర్వాత ఇదంతా నిజం కాదు అనేటటువంటిది ఈ జీవితం అంతా కూడాను. కాబట్టి చి చిట్ట చివరిది ఏమిటి అనగా కైవల్యం, మోక్షము, అది కావాలి మనిషికి అని అన్నమాచార్యులు వారు జ్ఞానబోధ మనందరికీ చేసినారు. అలాగే యోగి వేమన, యోగి వేమన గారు కూడాను ఒక వేశ్య దగ్గరికి సంతోషము కొరకు, శరీర సంతోషము కొరకు వెళ్ళినారు. తరువాత ఈ సంతోషం అనేది శాశ్వతం కాదు. తన అన్నగారైనటువంటి అన్నగారి కూతురు చనిపోవటము, తన యొక్క వదిన గారు వస్త్రములన్నింటినీ తీసివేసి అతనికి ఆమె యొక్క శరీరాన్ని చూపించటం వలన వైరాగ్యమును పొంది, ఇవన్నీ కూడా సంతోష నిత్యం సంతోషమైనటువంటివి కావు.
రాజులు సంతోషంగా బతుకుతున్నారు, పేదవారు కష్టాలతో బతుకుతున్నారు. కానీ అందరూ చనిపోయిన తర్వాత ఈ భూమిలోకి వెళుతూ ఉన్నారు. ఏమిటిదంతా? పుట్టడానికి ముందు మనం ఎక్కడున్నాము, మరణించిన తర్వాత మనం ఎక్కడికి వెళుతున్నాము? ఈ మధ్యన ఈ కష్టాలు, సుఖాలు, కులాలు, మతాలు, నువ్వు ఎక్కువ నేను తక్కువ అనేటటువంటి ఇవన్నీ ఏమిటి? ఇదంతా కూడా మాయ అనేటటువంటి వైరాగ్యాన్ని వేమన గారు, యోగి వేమన గారు పొంది ఆయన ధ్యాన మార్గం ద్వారా తన యొక్క ఆత్మను తాను దర్శించుకొనుట వలన జీవన్ముక్తిని పొందినాడు. వారి గురించే శ్రీకృష్ణ పరమాత్మ తెలుపుతున్నారు. ఎవరైతే పరమాత్మ ప్రాప్తిని పొంది, పరమాత్మ ప్రాప్తిని పొందటం అంటే తన ఆత్మ అనేది పరమాత్మ నుంచి వచ్చినది, అనగా పరమాత్మయే ప్రతి ప్రాణిలో ఉన్నటువంటి ఆత్మ. ఎవరైతే వారి యొక్క ఆత్మను వారు చూసుకుంటారో, ఇప్పుడు మనము మన శరీరాన్ని మాత్రమే అద్దంలో చూసుకుంటూ ఉన్నాం, మన ఆత్మను చూసుకొనటం లేదు. కానీ ఆ యొక్క ఆత్మను ధ్యాన మార్గం ద్వారా యోగి వేమన గారు దర్శించారు. ఆ విధంగా ఎవరైతే వారు వారి యొక్క ఆత్మను వారు దర్శిస్తారో వారు పరమాత్మను దర్శించినట్లే, అలాగే వారు పరమాత్మ అయిపోయినట్లే, నేనే పరమాత్మని తెలుసుకున్నట్లే. ఆ విధంగా ఎవరైతే తెలుసుకుంటారో అప్పుడు వారికి వారిని ఏమంటారు? జ్ఞానోదయం అవ్వుట అంటారు దానిని. అలాగే దానిని జీవన్ముక్తి అని అంటారు. అంటే బ్రతికి ఉండగానే మరలా జన్మించేటటువంటి అవకాశం లేకుండా చేసుకున్నటువంటి వారు, ఈ శరీరంలో ఉండగానే మరో జన్మ లేకుండా, అంటే ఈ శరీరాన్ని విడిచి వెళ్ళిపోయినప్పుడు మరో జన్మ లేకుండా చేసుకునేటటువంటి వారిని జీవన్ముక్తులు అని అంటారు. వారి గురించి శ్రీకృష్ణ పరమాత్మ ఇక్కడ తెలిపారు. వారు ఎలా ఉంటారు? శ్రీకృష్ణ పరమాత్మ తెలుపుతున్నారు. వారు ఆత్మయందే రమిస్తూ ఉంటారు. ఎప్పుడూ వారి యొక్క ఆత్మను వారు దర్శించుకొని అందులోనే లీనమై ఉంటారు. అలాగే ఆత్మను దర్శించుకుంటూనే తృప్తి పొందుతూ ఉంటారు. అలాగే ఆ ఆత్మ యందే సంతోషాన్ని పొందుతూ ఉంటారు. ఎందుకని ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి? ఎందుకని ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి కనుక ఎవరైతే తన ఆత్మను తాను దర్శించుకుంటారో వారికి తెలుస్తుంది. ఏమని తెలుస్తుంది? ఈ పరమాత్మయే ఈ సృష్టి మొత్తం ఉన్నాడు, అనగా నేనే ఆ పరమాత్మను, నేనే ఈ సృష్టి మొత్తం ఉన్నాను, ప్రతి ప్రాణిలోనూ నాలో ఉన్న ఆత్మే ప్రతి ప్రాణిలోనూ ఉంది, ఆ పరమాత్మే ఆత్మగా నా లోపల ఉన్నట్టుగా అన్ని ప్రాణుల్లో ఉన్నాడు, ప్రతి వస్తువులోనూ ఉన్నాడు, ఈ విశ్వం మొత్తం కూడా ఆవరించి ఉన్నాడు అని చెప్పేసి అతను తెలుసుకుంటాడు. అతను తెలుసుకున్న తర్వాత అతనే పరమాత్మ అయిపోతాడు, ముక్తిని పొందుతాడు. అతనే పరమాత్మగా మారినప్పుడు అతను పొందవలసిన అవసరం వస్తువు ఏముంటుంది? ఇంకా ఈ సృష్టి మొత్తం అతనే అయిపోయాడు. ప్రతి వస్తువులోనూ అతనే ఉన్నాడు, ప్రతి ప్రాణిలోనూ అతనే ఉన్నాడు. కాబట్టి అన్నిటిలోనూ అతనే ఉన్నప్పుడు ఏదైనా అతను పొందవలసిన అవసరం ఏమైనా ఉన్నదా? లేదు. అలాంటి స్థితి కలిగినటువంటి అతను అన్నీ తనలోనే ఉన్నాయి కాబట్టి, తన ఆత్మలోనే ఉన్నాయి కాబట్టి ఆత్మలోనే రమిస్తూ ఉంటాడు, ఆత్మలోనే తృప్తి పొందుతూ ఉంటాడు, ఆత్మలోనే ఈ సంతోషాన్ని కలిగి ఉంటాడు. ఆ విధంగా జీవిస్తూ మరి ఈ శరీరంతో కలిగి ఉన్నాడు కదా అతను. కాబట్టి అతను ఏ కర్తవ్యాన్ని చేయాల్సినటువంటి అవసరం లేదు. వేదాలు అతనికి ఏ కర్తవ్యం నిర్ణయించలేదు. వేదాలు చెప్పినటువంటి భోగ సంతోషంగా బ్రతికేటువంటి సత్కర్మాచరణ కూడా అతను దాటిపోయాడు. దాటిపోయి ముక్తి అనేదాన్ని పొందాడు అతను. ముక్తి పొందిన అతనికి ఎటువంటి కర్మ ఫలితము ఉండదు, ఎటువంటి పని చేయాల్సిన అవసరం లేదు. అయినప్పటికీ అతను ఈ శరీరంతో ఉన్నంతకాలము, అతను జీ ఈ సమాజంలో మనుషుల మధ్య జీవిస్తూ ఉన్నంతకాలము కూడాను సమాజ హితవు కొరకు అతను బ్రతుకుతూనే ఉంటాడు, ఏదో ఒక పని చేస్తూనే ఉంటాడు. ఆ పనులు అతను ఏ విధంగా చేస్తాడు? ఎటువంటి ఫలితము ఆశించడు. ఆశించకుండా సమాజ హితవు కొరకు ఈ శరీరంలో తన ఆత్మ ఉన్న ఉన్నది కాబట్టి సమాజ హితవు కొరకే తను చేసే ప్రతి పని ఉంటుంది. ఏ పని చేసినా సరే ప్రతి ప్రాణికి, ప్రతి మనిషికి, ప్రకృతికి, ఈ సృష్టికి ఉపయోగపడే విధంగా అతను జీవించి అతను శరీరాన్ని వదిలేసిన తరువాత మరి జన్మ లేకుండా ముక్తిని పొందుతాడు. అతని గురించే శ్రీకృష్ణ పరమాత్మ ఇక్కడ ఎవరైతే ఆ స్థితికి వెళతారో, రెండో అధ్యాయంలో కూడా స్థితప్రజ్ఞుడి గురించి చెప్పారు. ఆ స్థితప్రజ్ఞుడి గురించే ఇక్కడ మరలా వివరిస్తూ ఉన్నారు. అలాగే మూడో అధ్యాయంలో కూడా కర్మ చేయకుండా నైష్కర్మ్యం అనేది సిద్ధించదు. నైష్కర్మ్యం సిద్ధించే స్థితికి ఇతను వచ్చాడు. ఇతను ఇతను కూడా కర్మలు చేశాడు. ఎలాంటి కర్మలు చేశాడు? భక్తి యోగం ద్వారా పరమాత్మని నిరంతరము ఏ పనిలోనైనా సరే పరమాత్మను దర్శించుకుంటూనే ఉన్నాడు. ధ్యాన యోగం ద్వారా కూడా దర్శించుకుంటూ ఉన్నాడు. ధ్యాన యోగ సాధన ద్వారా కూడా పరమాత్మను ప్రాప్తిని పొందాడు. అలాగే కర్మయోగం ద్వారా కూడా సత్కర్మాచరణ చేస్తూ ఆ ఫలితాలని అతను పరమాత్మకి అర్పిస్తూ సమత్వ బుద్ధి యోగము ద్వారా అతనికి సుఖం లభించినా, దుఃఖం లభించినా, లాభం వచ్చినా, నష్టం వచ్చినా, ఏదొచ్చినా సరే సమానంగా జీవిస్తూ బ్రతుకుతూ ఉన్నాడు. ఇలాంటి లక్షణాలు కలిగినటువంటి వారిని స్థితప్రజ్ఞుడు అని అన్నారు శ్రీకృష్ణ పరమాత్మ రెండవ అధ్యాయంలో. ఆ ఆ లక్షణాలు కలిగి ఉండి ఒక స్థాయికి వెళ్ళి పరమాత్మ ప్రాప్తి నొందిన తరువాత అతనికి మాత్రమే ఏ పని చేయాల్సిన అవసరం లేదు, అటు అతనికి ఈ సమాజం నందు ఎటువంటి కర్తవ్యము లేదు అని శ్రీకృష్ణ పరమాత్మ ఈ శ్లోకమునందు తెలుపుతూ ఉన్నారు. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ.